ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నేను నా పేరు తలతోటి జాన్ అబ్రహాం అండి. మేము మాకు సమ్మర్పేటలో ఎక్స్ సర్వీస్ మెన్ కింద ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్కి ఒక కొంత ల్యాండ్ ఎక్రోచర్స్ ఈ మధ్య రేట్లు పెరిగిన కారణంగా దానికి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే మేము డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు రిజిస్ట్రార్కి వాటిని ఫార్వర్డ్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు అవి ఫేక్ డాక్యుమెంట్స్ అని డిక్లేర్ చేయడం జరిగింది. వాటి మీద మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారు ఏఈ ఏఈ గారి మీద ఏఈ అయినటువంటి కాకుమాను సుబ్బారావు గారు హౌసింగ్ లైన్స్ ఆఫీస్ ఏఈ అండి. ఇతను ఎంక్రోచర్స్ దగ్గర లంచం తీసుకొని అవతల వాళ్ళకి కనెక్షన్స్ ఇచ్చే సర్వీస్ కనెక్షన్స్ అనేవి శాంక్షన్ చేయడం జరిగింది. దీని మీద మేము అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోమని డిమాండ్ చేశాము. లాస్ట్ టైం ఇదే గ్రీవెన్స్లో మేము కంప్లైంట్ ఇచ్చాము. అయినప్పటికీ ఆ కంప్లైంట్ని గ్రీవెన్స్కి విలువ లేకుండా ఆ కంప్లైంట్ని పక్కన పడేసి అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా J E A P C P D C L lines J E అయినటువంటి రాధికా గారు ఒక దొంగ దొంగ సంతకాలు పెట్టి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. దీని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ అదే వాయిస్ మీడియాకి ఇస్తున్నాం. ఈ ఏఈ మీద కూడా ప్రమోషన్ ఆపి అతన్ని ఇది విచారించి శిక్షించవలసిందిగా కోరుచున్నాం.
ఆ ఏఈ ఎక్కడుంటారు, ఏం చేసుకో?
ఆ ఏఈ గారు కాకుమాను సుబ్బారావు గారండి. ఇప్పుడు అతను ప్రమోషన్ మీద వెళ్ళారండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ డిప్యూటీ డిఈగో ఏఈగో వెళ్ళారు. అతన్ని వాపస్ తీసుకొచ్చి అతను ఇచ్చినటువంటి ప్రమోషన్ కూడా క్యాన్సిల్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అండి.